జనతా గ్యారేజ్ ఇచ్చట అన్ని రకములైన రిపేర్లు చేయబడును. A to Z. రాజా కంపెనీలో పనిచేస్తున్నాడు. నెలకు జీతం 25,000 రూపాయలు మాత్రమే. ఒకరోజు అతని భార్యకు హార్ట్ అటాక్ వచ్చింది. వెంటనే కార్పొరేట్ హాస్పిటల్కు తీసుకొని వెళ్ళినాడు. డాక్టర్ ఆపరేషన్ చేయాలి, లేదంటే నీ భార్య చనిపోతుంది, 5 లక్షలు ఇమ్మన్నాడు. సరే అని డబ్బు కట్టేశాడు. 15 రోజులు ఐసీయూలో ఉంచుకున్నాడు. ఆపరేషన్ సక్సెస్ అని చెప్పి 15 రోజుల తర్వాత శవాన్ని అప్పగించాడు. నేనేమి చేయలేను, అంతా భగవంతుడి దయ అని చెప్పినాడు. అప్పుడు రాజా నాకు కంటపడ్డాడు భార్య శవంతో. నేను ప్రశ్నించి అడిగాను ఏం జరిగిందని. జరిగిందంతా వివరించాడు నాకు. జనతా గ్యారేజ్ టీం అక్కడికి వెళ్ళింది. ఆ డాక్టర్ను చంపేసింది. ఇలాంటి చీడ పురుగులైన డాక్టర్లని చంపాలి. ప్రజలకు హాని కలిగిస్తూ వేల కోట్ల ప్రజల జీవితాలతో చెలగాటమాడే ఇలాంటి నీచుల్ని చంపకపోతే భవిష్యత్తులో ప్రజలందరికీ ఇబ్బందే. అందుకే జనతా గ్యారేజ్ ప్రజల గుండె చప్పుడు, అది మాత్రం గుర్తుంచుకోండి. జనతా గ్యారేజ్కు 24 గంటల్లో ఎవరైనా ఏదైనా ఆపద వస్తే జనతా గ్యారేజ్ రెడీగా ఉంటుంది. ఎప్పుడైనా ఫోన్ నంబర్, ఒక్క ఫోన్ నంబర్ చేయండి, 9640037003. Janata Garage any time available.